అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నిజంగా చెప్పాలంటే రాష్ట్రాన్ని నడుపుతున్నది కూడా ఆ రెండు దినపత్రికలు. చంద్రబాబు నాయుడు ఒక డమ్మీ పీస్ లాగా కూర్చోబెట్టి ఈ రెండు దినపత్రికలు ఏది చెప్తే అదే అదే వార్త, ఏది చెప్తే అదే చంద్రబాబు నాయుడు గారు నోరు మూసుకొని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. పత్రికా ఉగ్రవాదం వీళ్ళు చేసేది. సో ఈరోజు ఎలాంటి ఉగ్రవాద వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల దగ్గరికి వెళితే జగన్ నాటకం అని హెడ్డింగ్ పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డు దగ్గరికి వెళ్ళి మిర్చి రైతులను పరామర్శిస్తే జగన్ నాటకం అంట. జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు బోర్డు దగ్గరికి వెళ్ళి పొగాకు రైతులకి మద్దతుగా నిలబడితే జగన్ నాటకం అంట. జగన్మోహన్ రెడ్డి గారు అరటి రైతులకి స్వయంగా ఇరవై వేల రూపాయల హెక్టార్కి ఆయనే డబ్బులు అందిస్తే దాదాపు కోటిన్నర రూపాయలు, అది జగన్ నాటకం అంట. జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మామిడిని మీరు కొనుగోలు చేయండి, పక్కన కర్ణాటకలో పదహారు రూపాయల పదహారు పైసలు కేజీ చొప్పున కొనుగోలు చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు ఏదైతే కుమారస్వామి గారు, మీరు ఏం నిద్రపోతున్నారని వీళ్ళని అడిగితే జగన్ నాటకం అంట. ఇక్కడ హెడ్డింగ్ పెట్టి ఈనాడు అంతా జగన్ నాటకమే అని హెడ్డింగ్ పెట్టింది. అసలు నాటకాలు ఆడుతుంది ఎవరు, నాటకాలు చేస్తుంది ఎవరు, నాటకాలే నాటకాలుగా వార్తలు రాసేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఏదైతే మిర్చి యార్డుకు వెళ్ళిన సాయంత్రం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే అప్పుడు కదా చంద్రబాబు నాయుడు గారిని నాటకం ఆడుతుంది అనేది, అప్పుడు దాకా ఎందుకు గుర్తు రాలేదు? జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు బోర్డుకి వెళ్ళిన తర్వాత సాయంత్రం ఏదైతే కేంద్రానికి లేఖ రాసి ఇదిగో పొగాకు మేము కొంటున్నాం మీరు కొనండి అని అడిగితే అది కదా నాటకం. జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల దగ్గరకు వస్తున్నారని తెలిసి అప్పుడు నిద్రలేగిసి నాటకాలు ఆడుతున్నది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కదా, మరి అది కదా నాటకాలను రాయాల్సిందే. బంగారుపాళ్యంలో నాటకాన్ని రక్తి కట్టించిన వైకాపా అధినేత అంట. ఎంత దారుణంగా వాళ్ళు వార్తలు రాస్తారు చూడండి. కర్షకులు లేరు, కార్యకర్తలే. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కార్యకర్తలే అంట, వాళ్ళు రైతులు కాదు. అంటే సపరేట్గా ఏమన్నా ఉంటుందా? అంటే వచ్చిన వాళ్ళు మీకు రైతులు కనపడరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు కూడా ఉండొచ్చు, రైతులు తప్పే ఉందంట. నలభై పర్సెంట్ ఓట్లు వేశారు మాకు. తెలుగుదేశానికి మద్దతు ఇచ్చినటువంటి రైతులు కూడా వచ్చి ఉంటారు. కానీ అందరంటే కార్యకర్తలే అంట, కర్షకులు ఒక్కరు కూడా లేరంట. మామిడి రైతులను పరామర్శిస్తా అని వారితో ఒక్క మాట మాట్లాడలేదంట జగన్. రప్ప రప్ప నరికేస్తాం అన్నారంట. బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు ప్రతిరోజు ఐదు వందల మంది రైతులు వ్యాపారులు వస్తుంటారు. జగన్ పర్యటనకు పోలీసులు అంతే సంఖ్యలో అనుమతిచ్చారు. దానికి భిన్నంగా దాదాపు ఆరు వేల మంది అక్కడికి వచ్చారు. ఉద్రిక్త ఉద్రిక్తలు తలెత్తవచ్చని ఊహించిన పోలీసులు తెరిచిన గేట్ నుంచి కార్యకర్తలు లోపలికి పంపారు. వారు మార్కెట్ ప్రాంగణం అంతా జై జగన్, సీఎం జగన్, రప్ప రప్ప నరికేస్తామని నినదించారంట. రప్ప రప్ప నరికేస్తామని నినాదాలు చేశారంట. ఎవరో అభిమానులు సినిమా డైలాగులు కట్టి మాట్లాడతారు, దాన్ని మీరు పెద్ద వార్తగా చేశారు. రప్ప రప్ప నరికేస్తామని ఆల్రెడీ నరుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ నరుకుతున్నారు కదా మీరు, దాని మీద వార్తలు రాయరు. ఎందుకంటే మీరు కడుపు అన్నం తినరు కదా ఈ రోజు, అశుద్ధం కదా తినేది, అందుకని మీకు అవి కనపడవు.
ఈటీవీ టీవీ ఫైవ్ వాళ్ళు ఉన్నారా? ఈటీవీ టీవీ ఫైవ్ అంది ఏబిఎన్ మహాన్యూస్ వాళ్ళు కూడా అడుగుంటారు. ఒకసారి వాళ్ళ ముఖ చిత్రాలు చూద్దామని అడుగుంటారు మా వాళ్ళు. తప్పే ఉందంటూ దయచేసి ఆ బాత్రూంలో నొక్కి నొక్కి చూస్తూ ఉంటాడు ఈనాడు కిరణాను ఆ బూత్ కిట్టు. మీరు బయటికి రామాకండి, బాత్రూమ్ గడియలు పెట్టుకోండి, అవసరమైతే రెండు మూడు గళ్ళు ఎక్కువ ఉండేటటువంటి బాత్రూంలో దూరండి, పైన కింద రెండు పెట్టుకోండి గళ్ళు. బాత్రూంలోంచి బయటకు వస్తే మీ రిపోర్టర్ లాగా అయింది మీ పరిస్థితి కూడా. రప్ప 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 అంటే పోతారు మీ మీదకి. ఎందుకంటే మీరు అట్టానే ప్రచారం చేస్తారు కదా. ఏమని? E T V, T V five, A B N, Maha News వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తుంది, రైతులు కాదు, దండుపాళ్యం బ్యాచ్. మరి రప్ప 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 అనే అంటారు. మరి ఇట్లాంటి ప్రచారం చేస్తే ఏమంటారు? రప్ప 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 అనే అంటారు. వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు. చెప్పులు తీసుకుంది అన్నారా మరి పెయిడ్ ఆర్టిస్టులు అంటే? రైతులను పట్టుకొని హెడ్డింగ్ పెట్టారు దండుపాళ్యం బ్యాచ్ అని. మరి వాళ్ళు దండుపాళ్యం బ్యాచ్ అని పెట్టినటువంటి వాళ్ళకి మరి ఆంధ్రజ్యోతి మరి రిపోర్టర్ని రిపోర్టర్గా చెప్పే కదా, బూత్ కిట్ అక్కడ ఉంటే బూత్ కిట్ కూడా అదే ట్రీట్మెంట్ వస్తుంది. ఎందుకు వదులుతారు? రైతులను తీసుకొని వచ్చి మీరు రైతులను పట్టుకొని బంగారు పాళ్యంలో దండుపాళ్యం అంట, మరో దండయాత్ర. పైనేమో దండయాత్ర అని హెడ్డింగ్ పెట్టారు, కిందేమో జనాలు లేని ఏదో ఒక ఫోటోని ఎక్కడో తక్కువ మంది ఉన్న జనం తీసుకొని వచ్చి ఆ ఫోటోది వేస్తారు. దండయాత్రను మీరే అంటారు, జనం లేరని మీరే రాస్తారు. దండుపాళ్యం బ్యాచ్ అంట. దండయాత్రలో మామిడి యార్డుకు జగన్ రప్ప రప్ప బెదిరింపులు, అబద్ధాలు, అసత్యాలు, జగన్ నాటకం, మామిడి రైతుల పరామర్శ పేరుతో డ్రామాలను పెట్టి ఇక్కడ చూడండి, జగన్ హెలికాప్టర్ వాలింది, అక్కడ ముప్పై మందికి అనుమతి ఇచ్చిన ఐదు వందల మంది లోపలకు చొచ్చుకుని వెళ్ళిపోయారు. హెలీప్యాడ్ ప్రాంగణంలో మూడు వేల మంది పోగయ్యారు. పోలీసులు లాఠీ చార్జ్ చేసి అదుపు చేశారు. రప్ప రప్ప నరుకుతాం అరుస్తాం అంటూ హంగామా చేశారు వైకాపా కార్యకర్తలు. రెండు నలభై ఐదుకి హెలికాప్టర్ దుమ్ము మిగిల్చి బెంగళూరుకి ఎగిరి వెళ్ళిపోయింది. హెలికాప్టర్ పైకి లెగితే దుమ్ము లేకుండా బంగారం లెగిసింది కింద నుంచి. మీ బొందలో వార్తలు మీరు. మద్దతు బూటకం, పరామర్శ నాటకం. తోతాపురి మామిడి రైతుల పరామర్శ పేరిట వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి బంగారుపాలెం పర్యటనకు బల ప్రదర్శనగా మార్చారు. మీరే జనాలు లేరని రాశారు కదా, మళ్ళీ బల ప్రదర్శన అంటారేంది? చూసుకోరా ఏం వార్తలు రాస్తున్నారు ఒకటే పేజీలో. అడుగడుగునా పోలీసులు వైఫల్యం అంటే ఎనిమిది వందల మంది పోలీసులు మోహరించారంట జగన్ పర్యటనకు అడ్డుకోవడానికి. అయినా కూడా భద్రతా వైఫల్యం కనిపించింది. జగన్ పర్యటనపై మూడు కేసులు నమోదు, మూడు కాతే ముప్పై పెట్టుకోండి అయ్యారు మీ కేసుల గురించి ఎవడు భయపడుతున్నాడు ఇక్కడ? మీరు మీ బొందలో కేసులు. ఆ హెలీప్యాడ్ వద్ద తోపులాట జరిగింది, పోలీసులతో దురుసు ప్రవర్తన, పోలీసుల వైఫల్యం. ఆంధ్రజ్యోతి రిపోర్టర్ భలే కామెడీ ఉంది చూడండి. ప్రతిపక్ష నాయకుడు మాజీ సీఎం కార్యక్రమం కవర్ చేయడానికి మార్కెట్ యార్డ్లోని ఇరవై రెండో మంది వద్దకు వెళ్ళా, ఫోటోలు తీస్తున్నా. అంతలో అక్కడున్న కొందరు వీడు ఏబిఎన్ వాడు అంటూ అరిచారు, వీడు ఏబిఎన్ వాడు అంటూ అరిచారు. అంతే, నా మీదగా ఒక గుంపు పడిపోయింది. దాదాపు పదిహేను మంది పైనే ఉంటారు. కెమెరా లాక్కొని పగలగొట్టేందుకు ప్రయత్నించారు. అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, విజయానంద రెడ్డి ఉన్నారు. నేను వాళ్ళకి తెలుసు, కాపాడతానని అటు పరుగు తీశా. అయినా గుంపు నన్ను విడిచిపెట్టలేదు. మరోసారి దాడి చేశారు. ఊపిరి ఆడలేదు. తల తల మీద వీపు మీద పిడి గుద్దులు కురిపిస్తున్నారు. బట్టలు చింపి చిందరవందర చేశారు. అరే బట్టలు బాగానే ఉన్నాయి కదా పక్కన ఫోటోలు, బట్టలు చింపి చిందరవందర చేశారంట. పక్కనే నీట్గా ఉన్నాయి బట్టలు, ఒక్కటి ఆడ చెనగల, ఆ ఊపిరి ఆటలేదని అది రెండు గుండీలు ఉప్పు తీసి ఫోటో వేశారు చూడండి వాళ్ళే. బట్టలు చింపి చిందరవందర చేశారు. ఇక అయిపోయిందనుకున్నా, బతకనని అనుకున్నా, ఎక్కడా లేని శక్తి తెచ్చుకుని నెట్టుకుంటూ ఆ మోకలోంచి బయటపడ్డా. ఇది రాధాకృష్ణ ఆంధ్రజ్యోతి రిపోర్టరు ఎక్కడా లేని శక్తి తెచ్చుకొని, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇచ్చిన ఆ శక్తిని తెచ్చుకొని బయటకు వచ్చి మోకలోంచి బయటపడ్డాడంట. ఎందుకు వెళ్ళావు, నిన్ను ఎవడు పిలిచాడు? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు ఆంధ్రజ్యోతి, ఈనాడు, మహాన్యూస్, టీవీ ఫైవ్కి ఏం పనాయా? రామాకండి, దెబ్బలు తిని అల్లమాకండి. రాధా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వచ్చినా అదే పరిస్థితి ఉంటుంది. సో బాత్రూంలో కూడా ఉండి చూడమాకు, గవక నువ్వు బాత్రూంలో అని తెలిసింది అనుకో, రప్ప రప్ప అని అక్కడ బాత్రూమ్ చుట్టూ చేరి ఏ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రప్ప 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 అని కేకలేస్తారు. ఆ రప్ప రప్ప సౌండ్ గుండాకిపోతుంది నీకు. సో జాగ్రత్తగా ఉండు రాధాకృష్ణ. నిన్న చంద్రబాబు నాయుడు గారి కేబినెట్ సమావేశంలో మీ పనితీరు ఆశించినట్లు లేదు, కీలకమైన రాజకీయ అంశాలపైన ఎందుకు స్పందించరు? మహిళా ఎమ్మెల్యేని వైకాపా నాయకుడు కించపరిస్తే మీకు పట్టదా? వైకాపా కుట్ర రాజకీయాలను ఎండగట్టడంలో మీకేంటి ఇబ్బంది? మీ శాఖల్లో చేస్తున్న మంచి పనులను ప్రజలకు ఎందుకు చెప్పరు? అబ్బో, ఏమైనా ఉంటే నాకు మంచి పనులు చెప్పడానికి వాళ్ళు. మరీ కామెడీ చేయదు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆ శాఖల్లో ఏదైనా మంచి జరిగితే నాకు ఏం చెబుతారు? హోంమంత్రి గారు హోంశాఖలో ఏం మంచి చేశారని చెబుతారు? ఇదిగోండి ఎంతమంది అమ్మాయిల మీద అత్యాచారం జరిగిందని జనాలకు చెప్తారా? హోంమంత్రి గారు చెప్పలేరు కదా. మంచి ఏం చెబుతారు? ఏదన్నా ఒక పథకం ఇస్తే ఆ శాఖకు సంబంధించి ఇదిగో ఏం చెబుతారు? ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ గురించి ఏమన్నా నారా లోకేష్ చెప్పగలుగుతాడా? ఇదిగో ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చామని, ఎందుకంటే ఒక్కరు కూడా ఇవ్వలేదు కదా. ఇంకే శాఖ గురించి మంత్రులు చెప్తారు? మరి మీరు కూడా వాళ్ళని ఇబ్బంది పెడితే ఎట్లా? మీ శాఖలో చేస్తున్న మంచి పనులు ప్రజలు ఎందుకు చెప్పరు? అదే కదా, ఏం లేదు కాబట్టి వాళ్ళు చెప్పడానికి. కొందరు మంత్రులు తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు అసహనం, రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసేలా వైకాపా తప్పుడు మెయిల్స్ పంపుతుందని ఆగ్రహం. తప్పుడు మెయిల్స్ పంపుతుందంట. మంత్రులు ఇంకా పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు. మీరు ప్రత్యేకంగా మీకు ప్రత్యేకంగా సామాజిక మాధ్యమ మాధ్యమ బృందాన్ని పిఆర్ఓని కేటాయించాం. అంటే మంత్రులకి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి కొంతమందిని పిఆర్ఓని పెట్టి నెల నెల శాలరీలు ఇస్తుంది ప్రభుత్వం. అసలు ఏమన్నా చేస్తే వాళ్ళే చెప్పుకుంటారు కదా. మళ్ళీ దీనికి ఏం చేయకుండా ఎలివేషన్స్ ఇచ్చుకోవడానికి వాళ్ళని పెట్టారంట. వాళ్ళు కూడా ఏం చేయట్లేదంట. ప్రస్తుతం వైకాపా నాయకుడు విధ్వంసకర విధానాలు, కుట్రలు చూస్తుంటే ఇలాంటి వాళ్ళతోనే మనం రాజకీయాలు చేయాల్సి వస్తుందన్న బాధ కలుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఈమెయిల్ల కుట్రపై విచారణ, ప్రభుత్వ ఇమేజ్ అంటే దెబ్బతీస్తున్నారంట. ఏం ఇమేజ్ ఉందని ప్రభుత్వాన్ని దెబ్బతీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు తేవటం కోసం ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఖనిజ సంపదని తాకట్టు పెట్టి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో నెల నెల వడ్డీ కట్టే దాంట్లో కానీ టైం కట్టకపోతే డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మెయిన్ ఖజానా అకౌంట్ నుంచి డైరెక్ట్గా వాళ్ళు తీసుకునేటట్టుగా వాళ్ళకి పగ్గాలు అప్పచెప్పటం రాజ్యాంగ విరుద్ధంగా, ఈ దేశంలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇంత దరిద్రంగా ఇంత చెత్తగా చేస్తుంటే దాని మీద మెయిల్ పెట్టి అంటే దుష్ప్రచారం చేస్తున్నారంట. సిగ్గు లేదు మాట్లాడటానికి. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, వయసు పెరిగింది, మేము దుష్ప్రచారం చేసామా? లక్షా డెబ్బై వేల కోట్లు అప్పు చేసావు ఈ పదమూడు నెలల కాలంలో. ఏం చేసావు? ఇంకా అప్పుల కోసం అడ్డదారులు దొక్కుతా ఉన్నావు. మనుషులందరినీ కూడా తాకట్టు పెట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మనుషులందరినీ తాకట్టు పెట్టి అప్పులు తీసుకుని వచ్చేస్తున్నావు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బిల్డింగ్లు తాకట్టు పెట్టేసావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఖనిజాలను తాకట్టు పెట్టేశావు, పవర్స్ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఇచ్చేసావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాన్ని ఏదైతే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అప్పచెప్పి ఏం చేద్దాం అనుకుంటున్నావు రాష్ట్రాన్ని? దాని మీద మేము దుష్ప్రచారమా? ఖచ్చితంగా మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగడతాం. మీరు మమ్మల్ని దండుపాళ్యం బ్యాచ్ అనండి, రైతుల్ని దండుపాళ్యం అనండి, లేదంటే మమ్మల్ని మీరు విధ్వంసకారులు అనండి, ఏమైనా అనండి, మేము మాత్రం మీరు చేస్తున్నటువంటి విధ్వంసాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా వదిలేదే లేదు, వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి కూడా లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదమూడు నెలల కాలంలో ఇచ్చినటువంటి ఒక్క ప్రభుత్వ ఉద్యోగం, ఒకే ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఎవరికి ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు కొడుకు ఇచ్చారు. మొన్న మాచర్లలో రెండు జంట హత్యలు జరిగినాయి కదా ఇద్దరి. ఆ జంట హత్యల్లో ఇతని అనుచరులే చేశారు, ఇతనే చేయించాడంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. అతని పేరే తోట చంద్రయ్య కొడుకు తోట వీరాంజనేయులు. జూనియర్ అసిస్టెంట్గా నియామకానికి మంత్రిమండలి ఆమోదం. పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి చెందిన టీడీపీ నేత దివంగత తోట చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులకు జూనియర్ అసిస్టెంట్గా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చేందుకు రాష్ట్ర మంత్రి మండలికి ఆమోదం తెలిపింది. ఈ మేరకు బుధవారం జరిగిన సమావేశంలో కేబినెట్ ఆమోదించింది. జనవరి పదమూడు రెండు వేల ఇరవై రెండులో రాజకీయ కారణాలతో ప్రత్యర్థుల చేతిలో చంద్రయ్య హత్యకు గురైన విషయం తెలిసిందే. రాజకీయ కారణాలతో ప్రత్యర్థుల చేతిలో హత్యకు గురయ్యాడని రాశారు కదా. మరి రాజకీయ కారణాలతో హత్యకు గురైనటువంటి వ్యక్తి కొడుక్కి రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉద్యోగం ఇస్తుంది? ఆయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధులు కొడుకా ఇవ్వటానికి ఉద్యోగం? స్వాతంత్ర సమరయోధులు కుమారులు కానీ, స్వాతంత్ర సమరయోధులు మనవాళ్ళు కానీ, లేదంటే ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి అనేక మంది వ్యక్తుల కుటుంబాలలో వాళ్ళకి కదా ఉద్యోగాలు ఇవ్వాల్సింది. తెలుగుదేశం నాయకుడు కొడుక్కి, ఓ ఫ్యాక్షనిస్ట్ కొడుక్కి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం ఇస్తుందా? ఎంత బరి తెగించారో చూడండి, వీళ్ళు తెగించేశారు. వీళ్ళు ఎంత తెలుగుదేశం కూటమి తెగించేసింది. కలెక్టర్ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. పేద కుటుంబం కావడంతో చంద్రయ్య కుమార్కు ఉద్యోగం, భార్య భార్యకు ఆర్థిక సాయం చేసేందుకు గురజాల ఆర్డీఓ, వెల్దుర్తి తహసీల్దారు సిఫార్సు చేశారు. ఈ ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపి పల్నాడు జిల్లా కలెక్టర్ తగిన ఆదేశాలు ఇచ్చింది. ఆర్థిక సాయం కూడా చేస్తున్నారంట కుటుంబానికి ప్రభుత్వం తరపున. మీ పార్టీ తరపున ఇచ్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వటానికి అర్హత లేదు. అర్హత ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. నేడు mega P T M two point O అరవై ఒక్క వేల బడులు జూనియర్ కాలేజీలో నిర్వహణ, మొత్తం రెండు పాయింట్ రెండు రెండు ఎనిమిది కోట్ల మంది పాల్గొంటారని అంచనా. పుట్టపర్తిలో పాల్గొన్న C M Chandrababu, Lokesh Guinness record నెలకొల్పే దిశగా అధికారుల ఏర్పాటు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో గురువారం మెగా పేరెంట్ టీచర్ సమావేశాలు పీటీఎం టూ పాయింట్ ఓ జరగనున్నాయి. ఇందుకోసం పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. గత విద్యా సంవత్సరంలో తొలిసారిగా నిర్వహించిన మెగా పీటీఎం విజయవంతం కావడంతో ఇప్పుడు రెండోసారి నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ సమావేశాల్లో ఉపాధ్యాయులు, విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీలు, ఉద్యోగులు, అధికారులు, దాతలు, పూర్వ విద్యార్థులు పాల్గొంటారు. ఈ మేరకు వారికి పాఠశాల విద్యాశాఖ ఆహ్వానాలు పంపింది. అరవై ఒక్క వేల ప్రభుత్వ ఎయిడెడ్, ప్రభుత్వ ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో మెగా పీటీఎం నిర్వహిస్తున్నారు. సో డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులు, మూడు లక్షల ముప్పై రెండు వేల మంది ఉపాధ్యాయులు, ఒక కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు మంది తల్లిదండ్రులు, దాతలు, ఇతరులు మొత్తం పాల్గొంటారు. సో రెండు పాయింట్ రెండు ఎనిమిది రెండు ఎనిమిది కోట్లు అంటే రెండు కోట్ల ముప్పై లక్షల మంది దాదాపుగా పాల్గొనేటట్టుగా అందరినీ ఆ కార్యక్రమం పెట్టబోతున్నారు. దాన్ని గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కించడం కోసం. దేనికి దీనివల్ల దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? డబ్బులు తగలేసే కార్యక్రమాలు ప్రభుత్వం చేయడం తప్ప. మొన్న అట్లానే ఆ రెండు కోట్ల మందికి యోగా చచ్చిపోయిన పైన పైన శవాసనాలు వేశారు చనిపోయిన తర్వాత, అందుకని కింద వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చారు. మొన్న యోగాంధ్ర మొన్న కార్యక్రమంలో ఇక నరేంద్ర మోడీ గారు, ఇక పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కింద ఏమో ఇక్కడ యోగాసనాలు వేశారు. సో యోగాసనాలు వేశారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చారు. సో అక్కడేమో పైన చనిపోయిన వాళ్ళు యోగాసనాలు వేశారంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అవి కనపడింది, అక్కడ పైన వేశారు వాళ్ళు యోగాసనాలు వేస్తున్నారు, చనిపోయి శవాసనాలు వేశారని. సో వాళ్ళకి ఇక్కడ యోగాంధ్రలో సర్టిఫికెట్ ఇచ్చారు. సో ఇప్పుడు కూడా mega parents meeting, Guinness book record, Guinness book రికార్డులు ఏమన్నా పిల్లల్ని తీసుకుని ఐక్యరాజ్య సమితి తీసుకెళ్తే ఏమన్నా ఉపయోగం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళినట్టు. మీరు కార్యక్రమాలు ఈవెంట్లు పెట్టి, ఇది ఈవెంట్ మేనేజర్ లాగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అంతే. ఈవెంట్లే చేస్తున్నారు వీళ్ళు, ఈవెంట్లు చేస్తాం, గిన్నీస్ బుక్లకి ఎక్కటం అంతే తప్ప రాష్ట్రానికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం, నిజంగా విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమం ఎక్కడ చేయట్లా. ఒక ఈవెంట్ మేనే మేనేజ్మెంట్ లాగా ఉంది వీళ్ళు చేసే అన్నీ కూడా. ఈ కార్యక్రమానికి పిల్లలను, ఉపాధ్యాయుల్ని, ఉపాధ్యాయుల చేత ఏమో ఏదైతే అయ్యి మోపిస్తున్నారో, పిల్లల చేత ఏమో దానికి సంబంధించి మొత్తం వాళ్ళు పైకి ఎక్కిన విజువల్స్ కూడా మీకు కనపడతాయి. పనులు చేపిస్తున్నారు విద్యార్థుల చేతను పిల్లల చేత. ఇట్లా ఉంటుంది ఈ ప్రభుత్వ నిర్వాహకం.